వైసీపీ శ్రేణులు పదే పదే రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతున్నారని గోపాలపురం నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజు అన్నారు. ఈ మేరకు నల్లజర్లలో సమావేశంలో మద్దిపాటి మాట్లాడుతూ బాధితులుగా ఉన్న మమ్మల్ని నిందితులుగా మార్చే ప్రయత్నం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ముళ్లపూడి బాపిరాజు, జనసేన ఇన్ఛార్జ్ సువర్ణరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తారంటే ఏంటి ఉద్దేశం? అక్కడ ఏదో గలాటా జరగాలి, ఇది జరగాలి. ఇది ఖచ్చితంగా ఓటమి నుంచి తప్పించుకోవడానికి జరుగుతున్న రాజకీయ కుట్రగా మేము భావిస్తున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మా మీద దాడులు చేసి, మా తలలు పగలు కొట్టి, మా రక్తం కళ్ళ చూసి మేము హాస్పిటల్లో జాయిన్ అయితే కొత్త డ్రామాకి తెరలేపారు. హోంమంత్రి మీద గారి మీద దాడి అని చెప్పి తెల్లవారేసరికి నా మీద, అదేవిధంగా బాపిరాజు గారి మీద, మరికొంతమంది నాయకుల మీద 307 attempt to murder case, SC ST atrocity case. ఇంకా పూర్తి వివరాలు రావాలంటే అది అడుగుతున్నాం. మాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం నేను దళితుడిని, నేను ఎస్సీని, నా మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ప్రత్యేకత. అరే మీరు ఇన్నిసార్లు వాళ్ళు రెచ్చగొడుతుంటే మీరు ఏం చేశారు? మా తలలు పగలు కొట్టినప్పుడు మీరు ఏం చేశారు? ఇప్పుడు కొత్తగా మేమే బాధితులు, మమ్మల్ని నిందితులుగా చూపించే ప్రయత్నం, కుట్ర, 4 రోజులు ఎన్నికలు పెట్టి ఇలాంటి కులాల మధ్యన చిచ్చు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నా మీద పెట్టడం ఏంటండి? ఇంకా సమాచారం పూర్తిగా రావాల్సి ఉంది. వచ్చిన తర్వాత దాన్ని లీగల్ గా ఎలా ఫైట్ చేయాలో చేస్తాం. నేను దళితున్నే కదా, నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏంటండి? మేము రిక్వెస్ట్ చేశాం కదా, నిన్న సాయంత్రం 7 గంటలకి సిఐ గారికి ఫోన్ చేసామా లేదా? సిఐ గారిని అడగండి, మేము అడిగామా లేదా? శాంతి భద్రతలు పరిరక్షించండి, ఇక్కడ ఇలా జరుగుతుంది, రెచ్చగొట్టే ధోరణి జరుగుతుందని మేము చెప్పిన తర్వాత కూడా పోలీసులు వైఫల్యం కాదా? ఇప్పుడు ఎన్నికల నియమావళి ఉంది, ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు పోలీసులు ఎవరికి రిపోర్టింగ్? ఎలక్షన్ కమిషనర్ గా, హోమ్ మినిస్టర్ గారికి? నాకు అర్థం కావాలి. వారి చుట్టూ ఉండి అక్కడ జరిగే విద్వేషాలు రెచ్చగొట్టాలని మీరు ప్రోత్సహించే విధంగా ఈ రకమైన తీసుకెళ్తే ప్రజాస్వామ్యం ఎటువైపు పోతుంది? మళ్ళీ దీన్ని ఒక రాజకీయ డ్రామాగా తీసుకొచ్చి రాజకీయ కుట్రగా తెరలేపి అక్కడ మా మీద దాడి జరిగింది, మమ్మల్ని కొట్టడానికి వచ్చారు, ఈ రకమైన ఒక డ్రామాను సృష్టిస్తున్నారు. కేసులు పెట్టారు, కేసులకు ఎవరూ భయపడమండి. మీరు ఏ సెక్షన్ పెట్టినా ప్రజాస్వామ్యయుతంగా మేము పోరాడతాం. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉంది, మీ రాజారెడ్డి రాజ్యాంగాలు ఇక్కడ చెల్లవు. అయితే పోలీసుల వారికి కూడా ఒక విన్నపం, మీరు ఏకపక్షంగా ఉండకండి. మేము ఇన్ని అప్పీల్ చేస్తే మాకు ఫేవర్గా మీరు ఒక్కటి చేయలేదు, మా మీద మళ్ళీ 307 కేసు ఏం చేస్తారంటే పోలీస్ శాఖ.